వృషభ రాశి వారికి మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉందో చూద్దాం. అసలు వృషభ రాశి వారు చాలా ముక్కుసూటిగా ఉంటారు. అంతేకాకుండా మొండి పట్టుదలతో ఎక్కువగా ఉంటారు. వాళ్ళు ఫిజికల్గా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఒకవేళ ప్రేమలో వారి గురించి చూసుకున్నట్టయితే వాళ్ళు హానెస్ట్ హానెస్ట్ని ఎక్కువగా వాళ్ళు హానెస్ట్గా ఉంటారు. అంతేకాకుండా ఎదుటి వారి నుంచి కూడా హానెస్టీ ఎక్స్పెక్ట్ చేస్తారు. వాళ్ళ తప్పుల నుంచి వాళ్ళు ఎక్కువగా నేర్చుకుంటారు. అంతేకాకుండా దాని ద్వారా వాళ్ళు ఎక్కువ గ్రో అవుతారు. అసలు వృషభ రాశి వారికి ఓవరాల్గా మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉందో చూద్దాం. The emperor అంటే అసలు చెప్తుంటే మార్చి నెల వృషభ రాశి వారికి చాలా చాలా పవర్ఫుల్గా ఉండబోయే అవకాశం ఉంది. అంటే ఒక మంచి పొజిషన్లో, ఒక కమాండ్లో ఉంటారు మీరు. మీ వాయిస్ చెల్లుతుంది చాలా సుప్రీంగా, ఒక హైయర్ పొజిషన్లో, హైయర్ పవర్లో, అంటే మీ క్యాడర్లో మీకు మీరు చాలా పవర్ఫుల్గా ఈ మార్చి నెలలో ఉండబోతుంది. ఇప్పుడు మనం ఒక కేటగిరీ వైజ్గా చూద్దాం. బిజినెస్ సెక్టార్లో ఉన్న వారికి, వృషభ రాశి వారికి మార్చి నెల ఎలా ఉందో చూద్దాం. కింగ్ ఆఫ్ వాండ్స్ అంటే బిజినెస్ సెక్టార్లో ఉన్నవారు కూడా ఎక్కువగా వర్క్ చేయాలి, చాలా చాలా వర్క్ చేయాలి. మీరు ఎంత ఓనర్ అయినా మీరు మీ వర్క్, మీ బిజినెస్ని గ్రో అవడానికి ఈ మార్చ్ మంత్ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అంతేకాకుండా మీ దగ్గర పనిచేసేవారు లేదా మీకు ఉన్న నమ్మకస్తుల్ని మీరు చాలా జాగ్రత్తగా క్రాస్ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని దెబ్బతీసే అవకాశం ఈ మార్చ్ మంత్లో ఉంది. సో కొద్దిగా జాగ్రత్తగా, కొద్దిగా కేర్ఫుల్గా మీరు ఈ మార్చ్ మంత్ మీ బిజినెస్లో ఉంటే చాలా సక్సెస్ఫుల్గా మీ బిజినెస్ అనేది ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ మార్చ్ ఉంటుంది. అగ్రికల్చర్ ఫార్మింగ్ సెక్టార్లో ఉన్న వారికి ఈ మార్చ్ మంత్ చూసుకున్నట్టయితే టూ ఆఫ్ వాండ్స్ అంటే ఇక్కడ చూసుకున్నట్టే ఫార్మింగ్ అండ్ అగ్రికల్చర్ సెక్టార్లో ఉన్నవారు ఆల్రెడీ స్టాండర్డ్గా ఉన్నారు. అంటే ఒక లాంగ్ టర్మ్ నుంచి మీరు ఫార్మింగ్ ఆర్ అగ్రికల్చర్ సెక్టార్లో ఉన్నారు, ఎప్పటి నుంచో ఉన్నారు. ఇంకా మీరు ఎక్స్పాండ్ చేద్దాం అనుకుంటున్నారు. ఆ ఎక్స్పాన్షన్కి సంబంధించిన డెవలప్మెంట్స్ అన్నీ ఈ మార్చ్ మంత్లో మీరు స్టార్ట్ చేస్తే, అదే కొంచెంమంది ఆల్రెడీ ముందే స్టార్ట్ చేస్తుంటే ఈ మార్చ్ మంత్లో మీరు మొదలు పెట్టడానికి, మీరు ప్రారంభించడానికి ఈ మార్చ్ మంత్ వెరీ వెరీ ఆస్పీషియస్గా ఉందని చెప్పొచ్చు. మీకు లైక్ వెరీ పాజిటివ్ ఫీలింగ్తో ఈ March month agriculture and farming సెక్టర్లో ఉన్న వారికి చాలా బాగుంది. లైక్ మీరు ఎక్స్పాండ్ చేయడానికి ఇంకా కొత్త క్రాప్స్, కొత్త బిజినెస్, మీ అగ్రికల్చర్లో కొత్త పంట మీరు ప్లాన్ చేస్తే అది definitely very successful in March month. ఎందుకంటే జాబ్ సెక్టార్లో ఉన్న వారికి, వృషభ రాశి జాబ్ సెక్టార్లో మార్చ్ మంత్ చూసుకున్నట్టయితే the tower card. ఇక్కడ టవర్ కార్డ్ అనగానే కొద్దిగా మనం భయపడాలి. ఎందుకు? ఇక్కడ టవర్ కార్డ్ అనగానే చాలా కష్టాలు, సడన్ డ్రాస్టిక్ చేంజ్ అనేది మీ జాబ్ ఫీల్డ్లో వచ్చే అవకాశం ఉంది. చాలామందికి జాబ్ కూడా పోయే అవకాశం ఉంది మార్చ్ మంత్. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీరు చేసే చిన్న మిస్టేక్ మీ జాబ్ని తీసేయచ్చు, మీరు జాబ్ నుంచి బయటకు వచ్చేయచ్చు. జాబ్లో ఉన్నవారు, జాబ్ సెక్టార్లో ఉన్నవారు, వృషభ రాశి వారు చాలా కేర్ఫుల్గా ఈ మార్చ్ మంత్లో మీ జాబ్ పర్ఫార్మెన్స్ ఉండాలి. ఎక్కడ మిస్టేక్ చేసినా డెఫినెట్లీ మీ జాబ్ పోయే అవకాశం ఉంటుంది. చాలా కేర్ఫుల్గా మీరు ఉండాలి. అంతేకాకుండా స్టూడెంట్స్కి, స్టూడెంట్స్ వృషభ రాశి వారు మార్చ్ మంత్ వాళ్ళకి ఎలా ఉంటుంది చూద్దాం. ఫైవ్ ఆఫ్ స్వాట్స్. ఇక్కడ ఫైవ్ ఆఫ్ స్వాట్స్ అనగానే కూడా మళ్ళీ కొద్దిగా భయపడాల్సి ఉంది, ఎందుకంటే గొడవలు అయ్యే అవకాశం. స్టూడెంట్స్కి గొడవలు అంటే డెఫినెట్లీ ఫ్రెండ్స్ మధ్య కానీ, లేదా మీ అదర్ ఎవరో ఒక చిన్న చిన్న గొడవలు అవి చాలా పెద్దగా అయ్యే అవకాశం ఉంది. సో స్టూడెంట్స్ ఇంపార్టెంట్గా గొడవలకు ఎక్కువగా వెళ్ళకుండా ఉంటాం, చాలా కేర్ఫుల్గా ఏదన్నా గొడవ అవుతుంది అంటే వెంటనే దాని నుంచి దూరంగా వెళ్ళిపోవటం, కేర్ఫుల్గా ఉండటం వెరీ ఇంపార్టెంట్. అంతేకాకుండా ఈ గొడవల్లో మీరు దెబ్బలు తినే అవకాశం ఉంటుంది, మీ ప్రాణాలకు కూడా ప్రమాదం ఉండే అవకాశం ఉంటుంది. చాలా కేర్ఫుల్గా ఉండాలి. అంతేకాకుండా కొద్దిగా మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉండాలి మీరు స్టూడెంట్స్. అంతేకాకుండా గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న వారికి గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న వారికి చూసుకున్నట్టయితే సెవెన్ ఆఫ్ స్వాట్స్ అంటే ఇక్కడ గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నవారు చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి వారు చేసే వర్క్లో. వాళ్ళు ఏదన్నా మిస్టేక్ చేస్తుంటే, మీరు గవర్నమెంట్లో ఉన్న లూప్ హోల్స్ ఏమైనా వాడుకొని ఏదన్నా తప్పు చేస్తుంటే దాన్ని వెంటనే సరిదిద్దుకోండి. ఈ మార్చ్ మంత్లో మిమ్మల్ని మీరు దానివల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మీరు చేసిన మిస్టేక్స్, మీరు చూసుకుని మీరు యూజ్ చేసిన లూప్ హోల్స్, వాటిలన్నిటి వల్ల మీరు చాలా ప్రాబ్లం ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ మారింది, సో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే అది మిమ్మల్ని డెఫినెట్లీ ఇబ్బంది పెట్టే అవకాశం మార్చ్ మంత్లో ఉంది. అంతేకాకుండా పొలిటికల్ సెక్టార్లో ఉన్న వారికి అసలు ఈ మార్చ్ మంత్ ఎలా ఉంది అంటే కింగ్ ఆఫ్ స్వాట్స్, ఇక్కడ మళ్ళీ స్వాట్స్, ఇక్కడ చాలా చాలా పాజిటివ్గా ఉంది పొలిటీషియన్స్కి, పొలిటికల్గా యాక్టివ్గా ఉన్నవారు. అంటే మీరు ఒక పవర్లో ఉంటారు, మీరు ఒక వర్కింగ్ చైర్లో ఉంటారు, మీ హ్యాండ్లో పవర్ ఉంటుంది, మీరు ఒక కమాండింగ్ పొజిషన్లో ఉంటారు. సో మార్చ్ మంత్ అనేది ఇది చాలా చాలా బాగుంది. ఈ పవర్ని మీరు పాజిటివ్ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఒక మంచి కార్యానికి ఉపయోగిస్తే డెఫినెట్లీ చాలా చాలా నెక్స్ట్ ఇంకా మోర్ బెటర్గా మీ పవర్ పెరిగే అవకాశం ఉంటుంది.
ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వారికి ఈ మార్చ్ మంత్ చూసుకున్నట్టయితే వృషభ రాశి వారికి నైన్ ఆఫ్ స్వాట్స్, ఇక్కడ మళ్ళీ స్వాట్స్. ఇక్కడ చూసుకున్నట్టే ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నవారు చాలా డిప్రెసివ్గా ఉండే అవకాశం ఉంది. అంటే వృషభ రాశి వారు ఎవరో మరి చాలా ఇబ్బంది పడుతున్నారు, మీరు లైక్ కంప్లీట్ ఫోకస్ చేయలేకపోతున్నారు. ఈ మార్చ్ మంత్ మీకు ఇంకా ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంది. అసలు నిద్ర కూడా పట్టే అవకాశం ఉంది, నిద్ర కూడా పట్టదు మీకు. అలాంటి డిప్రెషన్ స్టేట్లో మీరు ఉండే అవకాశం ఉంది ఈ మార్చ్ మంత్. సో అసలు ఎందుకు నేను ఈ డిప్రెషన్లో ఉన్నాను, ఆర్ ఎందుకు మీరు మేబీ మీకు ఛాన్స్ రావట్లేదనో, మీరు ఎంత కష్టపడినా ఫలితాలు రావట్లేదనో మీరు బాధలో ఉన్నారు. ఆ బాధని వదిలేసి ఆ బాధ నుంచి ఇంకా ఆ ఫెయిల్యూర్ నుంచి ముందుకు రావాలంటే మీరు మళ్ళీ వర్క్ చేయాలి, బాగా వర్క్ చేయాలి. ప్రతి చిన్న అవకాశాన్ని కూడా వదలకుండా మీరు చేస్తే డెఫినెట్లీ ఈ మార్చ్ మంత్ మీరు ఓవర్కమ్ చేసే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు అసలు ఓవరాల్గా వృషభ రాశి వారికి మార్చ్ మంత్ హెల్త్ పరంగా ఎలా ఉంటుందో చూద్దాం. ఇలా చూసుకున్నట్టే మళ్ళీ త్రీ ఆఫ్ స్వాట్స్, మళ్ళీ స్వాట్స్ వచ్చాయి. అంటే ఈ మార్చ్ మంత్ వృషభ రాశి వారికి చాలా మెంటల్గా ట్రామటైజ్డ్గా ఉండే అవకాశం ఉంది. లైక్ కంప్లీట్లీ వాళ్ళు డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. మార్చ్ మంత్లో వృషభ రాశి వారికి హెల్త్ ఇష్యూస్ అనుకుంటే హార్ట్కి సంబంధించిన లైక్ కొంచెంమందికి ఎమోషనల్గా, కొంచెమంది ఫిజికల్గా. ఎమోషనల్గా అంటే లవ్ ఫెయిల్యూర్స్, హార్ట్ బ్రేక్, లేదా మీరు ఇష్టమైన వాళ్ళని మీరు కోల్పోవటం, దీనివల్ల మీరు పడే మనోవేదన అనేది ఉండొచ్చు. కొంచెమందికి కార్డియాక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే అవకాశం ఉంది. సో చాలా కేర్ఫుల్గా మీకు ఏదైనా చిన్న స్లైట్ పెయిన్ అయినా వచ్చిన చెస్ట్లో డెఫినెట్లీ మీరు వెంటనే వెళ్ళి ఒక డాక్టర్ని అప్రోచ్ అయ్యి ఒక నార్మల్ జనరల్ చెకప్ చేసుకోవటం వెరీ వెరీ సజెస్టబుల్. ఏదన్నా మీకు ఏదన్నా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ డిసీజ్ కానీ ఏదైనా ఇబ్బందికరమైన విషయం కానీ ఉంటే మీకు తెలుస్తుంది. సో చాలా కేర్ఫుల్గా వృషభ రాశి వారి హెల్త్ గురించి అన్ని విధాలు అన్ని అసలు మొత్తం ప్రతి వృషభ రాశి వారు ఈ మార్చ్ మంత్ చాలా కేర్ఫుల్గా ఉండాలి. Thank you.